హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, last వీడియోలో మనము 1 to 30 వరకు ప్రాక్టీస్ బిట్స్ చేసాం కదా, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి. చూడండి, ఇవి ప్రాక్టీస్ బిట్స్ చేసాము 1 to 30 వరకు అనేది లాస్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరన్నా ఈ వీడియో మిస్ అయ్యింటే చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చి మనము 30 నుంచి 60 వరకు ప్రాక్టీస్ బిట్స్ అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం. గమనించండి ఫ్రెండ్స్, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీరుగా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇది ఏ బుక్ నుంచి చెప్తున్నారు అని అడుగుతున్నారు, ఈ బుక్ ప్రైస్ ఎంత అని అడుగుతున్నారు. సో ఇది అకాడమిక్ బుక్ అండి, చూపిస్తాను చూడండి. ఈ అకాడమీ బుక్ నుంచే మీకు ప్రాక్టీస్ బిట్స్ అనేది అందించడం జరుగుతుంది వీడియో రూపంలో, గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బుక్ ప్రైస్ వచ్చేసి 135. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బుక్ ప్రైస్ వచ్చేసి 135 అనమాట. బుక్ షాప్లో కూడా అవైలబుల్గా ఉంటుంది, సో చూసుకోండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, వీటి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ 31 ఫస్ట్ చూడండి, 31 చూడండి. త్రిరత్నములు పంచమహావ్రతాలు ఈ మతంలోని భాగాలు అని అన్నారు. బౌద్ధ మతం, జైన మతం, హిందూ మతం, వేదాంతము. సో త్రిరత్నాలు పంచమహావ్రతాలు అంటే జైన మతంలోని భాగాలు ఫ్రెండ్స్ ఇవి. ఒకసారి దీనికి సంబంధించిన నోట్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, బౌద్ధ కాలంలో విద్య, జైన మత కాలంలో విద్య అనేది ఈ రెండు పక్క పక్కన పెట్టి నోట్స్ ప్రిపేర్ చేసి దీనికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా ఆ వీడియో మిస్ అయ్యింటే చూసేయండి. చూడండి, ఇది బౌద్ధ కాలంలో విద్య, ఇది జైన మత కాలంలోని విద్య అనమాట. చూడండి, ఇక్కడ పాయింట్ ఉంది, త్రిరత్నాలు, సమైక్య దర్శన, సమైక్య జ్ఞానం, సమైక్య చరిత్ర. ఇది జైన మత కాలానికి సంబంధించింది. త్రిరత్నాలు అంటే అతనికి సంబంధించింది. పంచమహావ్రతాలు అంటే ఏంటో చూడండి. అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, ఈ వీటిని పంచమహావ్రతాలు అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? సత్యం అంటే సత్యమే మాట్లాడు, అహింస చేయకూడదు. అస్తేయం అంటే దొంగతనం చేయరాదు అని అర్థం. అస్తేయం అంటే దొంగతనం చేయరాదు. బ్రహ్మచర్యం అంటే తెలిసిందే. అపరిగ్రహం అంటే ఆస్తిని దానం చేయటం, ఆస్తిని దానం చేయడాన్ని అపరిగ్రహం అంటారు. ఇవి పంచమహావ్రతాలు ఫ్రెండ్స్. ఓకేనా? త్రిరత్నాలు పంచమహావ్రతాలు అనేది ఎవరికి ఏ కాలానికి సంబంధించిందని అడిగారు కాబట్టి జైన మత కాలానికి సంబంధించిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఆన్సర్ వచ్చేసి జైన మతం. ఇస్లాంలో ప్రాథమిక పాఠశాలను డాష్ అంటారు. ఇస్లాంలో ప్రాథమిక పాఠశాలను మక్తాబులు అంటారు ఫ్రెండ్స్. అదే మదర్సాలు అంటే అయితే ఉన్నత పాఠశాలలు. సో ఆరామాలు అంటే ఇది బౌద్ధ కాలానికి సంబంధించింది. అయత్తులు అంటే ఏంటంటే ఖురాన్లో అయత్తులు నేర్పిస్తారు. ఇది ఇస్లాం కాలంలోనే ఖురాన్లో అయత్తులు అనేది నేర్పించడం జరుగుతుంది. నెక్స్ట్, ఇస్లాంలో మాధ్యమిక పాఠశాలను ఇలా పిలిచేవారు. ఇందా చెప్పాను కదా, ఇస్లాంలో ప్రాథమిక పాఠశాల అయితే మక్తాబు, మాధ్యమిక పాఠశాల అయితే మదర్సాలు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో మాధ్యమిక పాఠశాల అని పిలిచారంటే మదర్సాలు అని అర్థం. దీనికి సంబంధించిన నోట్స్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, వేదకాలంలో విద్య, ఇస్లామిక్ కాలంలో విద్య, ఈ రెండు పక్క పక్కన డిఫరెన్స్ అనేది మీకు అర్థం అవడం కోసం కూడా ఇలా రాసి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా మిస్ అయ్యంటే వీడియో కూడా చూసేయండి. ఇక్కడ చూడండి, ఇస్లామిక్ కాలంలో విద్య అనమాట ఇదంతా. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇస్లామిక్ కాలంలో కళాశాల మదర్సా ఇలా అంటారు. బాలికల విద్యా సంస్థలు గల పేరు జార్ఫానీ అనమాట. మదర్సాల బాగా తెలివిని ప్రదర్శించే విద్యార్థులకు బహుమతులు ఉంటాయి. అవి ఏంటో చూడండి, ఆ వీడియోలో చెప్పడం జరిగింది, ఒకసారి చూడండి, ఆ వీడియో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. వీరి కాలంలో మక్తాబ్ ప్రాథమిక విద్యా కేంద్రాలని మక్తాబులు అంటారు. ఉన్నత పాఠశాలని మదర్సాలు అంటారు. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, అదే అనమాట ఇది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ బిట్ చూడండి, నలంద విశ్వవిద్యాలయం ధ్వంసం చేసింది ఎవరు అని అడిగాడు. బక్తియార్ ఖిల్జీ అనమాట. నలంద విశ్వవిద్యాలయం ధ్వంసం చేసిన వ్యక్తి ఎవరంటే బక్తియార్ ఖిల్జీ. ఈ నలంద విశ్వవిద్యాలయం అనేది బీహార్లో ఉంది ఫ్రెండ్స్. మధ్యయుగంలో పాలకుల ద్వారా ప్రధానంగా ఈ విద్య ప్రోత్సహించబడింది. మధ్యయుగంలో పాలకుల ద్వారా ప్రధానంగా ఏ విద్య ప్రోత్సహించబడింది అంటే ఇస్లామిక్ విద్య అనేది ప్రోత్సహించబడింది. నెక్స్ట్, భారతదేశంలో జాతీయ విద్యను పెంపొందించాలని భావించింది ఎవరు? మన ఇండియాలో ఈ జాతీయ విద్యను పెంపొందించాలని భావించింది దయానంద్ సరస్వతి, అరవింద్ ఘోష్, బాలగంగాధర్ తిలక్, స్వామి వివేకానంద. వీళ్ళు నలుగురు భారతదేశంలో జాతీయ విద్యను పెంపొందించాలని భావించారు. సో ఆన్సర్ is అన్ని. భారతీయ భాషలు అసంపూర్ణమైనవి, అసమర్థమైనవి. మంచి ఐరోపా గ్రంథాలయంలో ఒక పుస్తకాల అర భారతదేశ, అరేబియా దేశాల మొత్తం సాహిత్యం కంటే గొప్పది అన్న అహంకారపూరిత ప్రకటన చేసింది ఎవరంటే లార్డ్ మెకాలే ఫ్రెండ్స్. ఈ లార్డ్ మెకాలే ఒకసారి చూడండి. లార్డ్ మెకాలే ప్రతిపాదనలు వచ్చేసి 1835 అలా ఉంటాయి కదా. సో దానికి సంబంధించి ఒకసారి చూడండి. ఈ లార్డ్ మెకాలే అనే వ్యక్తి మన భారతదేశం గురించి చాలా హీనంగా, చాలా అవమానకరంగా మాట్లాడిన వ్యక్తి ఎవరంటే లార్డ్ మెకాలే అనమాట. ఈ లార్డ్ మెకాలేనే విలియం బెంటింక్ అనేవాడు ఉంటాడనమాట. సో ఒకసారి ఆ ప్రతిపాదనలు చూడండి. అంటే కమిషన్లు ఉంటాయి కదా, ఆ కమిషన్లో వస్తాడనమాట ఇతని గురించి చూడండి. ఇది కూడా వీడియో చేయడం జరిగింది, ఒకసారి చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, లార్డ్ మెకాలే గురించి నోట్స్ కూడా ప్రిపేర్ చేసి మీకు వీడియో రూపంలో అందించడం జరిగింది. ఎవరన్నా ఆ వీడియో పర్స్పెక్టివ్కి సంబంధించిన ప్రతి వీడియో అనేది నేను అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ వీడియోస్ ఎవరైనా మిస్ అయ్యింటే చూడండి. ఏ పాయింట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ నోట్స్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. మీకు రివిజనింగ్ బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ఒకసారి చూడండి. సో ఇది లార్డ్ మెకాలేకి సంబంధించిందనమాట. చూడండి, వుడ్ డిస్పాచ్ గురించి నోట్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ వుడ్ డిస్పాచ్ గురించి. నెక్స్ట్ చూడండి, హంటర్ కమిషన్ గురించి నోట్స్ ఇవ్వడం జరిగింది. హంటర్ కమిషన్ గురించి కూడా నోట్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి పాయింట్ అనేది నోట్స్లు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఒకసారి ఈ నోట్స్ అంతా చూడండి, ఈ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. విద్యా దృక్పథాలకు సంబంధించిన వీడియోస్ అన్నీ ఒకసారి చూసేయండి, మీకు రివిజన్ బాగా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇది సార్జెంట్ కమిటీ, సార్జెంట్ కమిషన్కి సంబంధించిన సూచనలు అనమాట ఇవి.
ఈ విశ్వవిద్యాలయ కమిషన్ ఫ్రెండ్స్. సో దాంట్లో ఉన్న చైర్మన్ ఎంతమంది ఏంటి మొత్తం నోట్స్ చెప్పడం జరిగింది, వీడియో రూపంలో అందించడం జరిగింది ఫ్రెండ్స్. సో మీరు ఒకసారి ఆ వీడియోస్ చూడండి, బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. నేను తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ చదివి నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఫ్రెండ్స్ నోట్స్, విద్యా దృక్పథాలకు సంబంధించిన నోట్స్ ఫ్రెండ్స్ ఇదంతా చూసారుగా ఫ్రెండ్స్. ఒకసారి ఆ నోట్స్ చూడండి, మీకు రివిజన్ బాగా యూజ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ బిట్ చూద్దాం. 38 బిట్ చూడండి. ఆంగ్ల విద్య ద్వారా మనకు భారతీయ ప్రజలకు మధ్యవర్తులుగా ఉండే ఒక వర్గాన్ని తయారు చేయాలి. ఈ వర్గం వారు రంగులోను రక్తంలోను భారతీయులుగానే ఉంటారు, కానీ వారి అభిరుచులు, అభిప్రాయాలు, విలువలు, ఆలోచనలన్నీ ఆంగ్లేయులుగా ఉంటాయన్నది ఎవరంటే లార్డ్ మెకాలే. ఇందా చెప్పాను కదా, భారతీయుల గురించి చాలా అవమానకరంగా మాట్లాడిన వ్యక్తి మెకాలే అనమాట. ఇతను ఏమంటున్నాడు, ఆంగ్ల విద్య ద్వారా మనకు భారతీయులు మధ్యవర్తులుగా ఉండే ఒక వర్గాన్ని తయారు చేయాలంటే ఆంగ్ల విద్యకి వీళ్ళు భారతీయులు అనే వాళ్ళు మధ్యవర్తులుగానే ఉండాలి, కానీ ఈ వర్గం వారు అంటే మనం భారతీయులు, ఈ వర్గం వారు రంగులోను రక్తంలోను భారతీయులుగానే ఉంటారే కానీ వారి అభిరుచులు, అభిప్రాయాలు, విలువలు, ఆలోచనలన్నీ ఆంగ్లేయులుగా ఉండాలి అన్నాడనమాట. ఎవరు? మెకాలే. సో ఆన్సర్ వచ్చేసి మెకాలే ఫ్రెండ్స్. ఇతను బాగా ఫోకస్ చేయండి. నెక్స్ట్, కలకత్తా, ముంబై, మద్రాసులో విశ్వవిద్యాలయం స్థాపించాలని సూచించిన కమిటీ ఏదని అడిగారు. సో వుడ్ తాకీద్ కమిటీ, దీన్ని వుడ్ డిస్పాచ్ అంటారు. 1854 ఫ్రెండ్స్. ఈ వుడ్ తాకీద్ అనేది 1854లో రావడం జరిగింది. దీన్ని వుడ్ డిస్పాచ్ అంటారు. దీంట్లోనే కలకత్తా, ముంబై, మద్రాసు విశ్వవిద్యాలయం స్థాపించాలని సూచించిన కమిటీ ఏదంటే ఇదే అనమాట. ఈ కమిటీలోనే ఈ విశ్వవిద్యాలయం స్థాపించడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి కలకత్తా, తర్వాత మద్రాసు, తర్వాత ముంబై అనమాట. దీంట్లోనే ఫస్ట్ పట్టభద్రాలైన మహిళలు ఉంటారు. అవన్నీ ఒకసారి చూడండి, నోట్స్లో చెప్పాను, చూడండి ఒకసారి, లేట్ అవుతుంది మళ్ళీ. నెక్స్ట్, ప్రాథమిక విద్యలో వృద్ధ శబ్దత ప్రధాన సమస్యలు అన్నది ఏ కమిటీ అని అడిగారు. ప్రాథమిక విద్యలో ఎక్కువగా ప్రాథమిక విద్య మీద ఫోకస్ చేసింది హర్టాగ్ కమిటీ ఫ్రెండ్స్, అదొకసారి గమనించండి. దీంట్లో వృధా శబ్దత ప్రధాన సమస్యలు ఉన్నాయని చెప్పి ఏ కమిటీ చెప్పిందంటే హర్టాగ్ కమిటీ అనమాట. ఆన్సర్ వచ్చేసి హర్టాగ్. నెక్స్ట్, బ్రిటిష్ పాలన కాలంలో అన్ని స్థాయిల్లో ప్రాథమిక నుండి విశ్వవిద్యాలయ విద్య గురించి విస్తృత నివేదిక ఇచ్చిన కమిటీ ఏది? బ్రిటిష్ పాలన కాలంలో గమనించండి, ఇక్కడ బ్రిటిష్ పాలన కాలంలో ప్రాథమిక నుండి విశ్వవిద్యాలయ విద్య గురించి విస్తృత నివేదిక చేసింది ఏదంటే Sargent committee. Next, Sargent committee 1944లో వచ్చింది కదా, అవి ఏ సూచనలు చేసిందని అడిగాడు, బిట్ అడిగాడు చూడండి. యూజీసీని స్థాపించాలని సూచించింది కరెక్టే, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు స్థాపించాలని చెప్పింది కరెక్టే, 6 నుంచి 14 సంవత్సరాల వారికి నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలని చెప్పింది కరెక్టే. సో ఈ మూడు కరెక్టే ఫ్రెండ్స్. ఈ మూడు అనేది సార్జెంట్ కమిటీకి సంబంధించిన సూచనలే అనమాట. సో ఆన్సర్ వచ్చేసి 1, 2, 3.
మాత్రమే. నెక్స్ట్ దీని గురించి కూడా నోట్స్ ఇవ్వడం జరిగింది, ఎవరైనా మిస్ అయ్యింటే చూసేయండి. రాధాకృష్ణ మిషన్ ఈ స్థాయి విద్య గురించి ప్రతిపాదన చేసింది. రాధాకృష్ణ మిషన్ వచ్చేసి ఎక్కువగా విశ్వవిద్యాలయం గురించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఇది 4 ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ లేదా రాధాకృష్ణ మిషన్ 1948-49 క్రింది సూచనలు చేసింది. ఈ రాధాకృష్ణ మిషన్ని ఏమంటారంటే విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ అని కూడా అంటారు. ఇది 1948-49లో రావడం జరిగింది. సూచనలు ఏంటో చూద్దాం ఇప్పుడు. విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులు 4 తరగతుల వారు ఉంటారు, కరెక్టే, 4 తరగతుల వారు ఉంటారు. విశ్వవిద్యాలయాల్లో విలువలు బోధించాలి, కరెక్టే. విద్యను ఉమ్మడి జాబితాలో ఉంచాలని చెప్పింది ఏ కమిషన్ అంటే రాధాకృష్ణ కమిషన్. గ్రామీణ ప్రాంతంలో విశ్వవిద్యాలయాలు స్థాపించాలని చెప్పింది కూడా కరెక్టే. సో ఇవన్నీ ఈ సూచనలన్నీ ఈ రాధాకృష్ణ కమిషన్కి సంబంధించిన సూచనలే కాబట్టి ఆన్సర్ వచ్చేసి అన్ని. నెక్స్ట్ మాధ్యమిక విద్యా కమిషన్కి మరొక పేరేంటి? గత డిఎస్సి బిట్ ఫ్రెండ్స్ గమనించండి. మాధ్యమిక విద్యా కమిషన్కి మరో పేరేంటంటే మొదలాయరి కమిషన్. దీన్ని సెకండరీ విద్యా కమిషన్ అని కూడా అంటారు. ఇది 1952-53లో రావడం జరిగింది. దీనికి అధ్యక్షత ఎవరంటే లక్ష్మణస్వామి మొదలయ్యారనమాట. దీని గురించి మొత్తం కూడా నోట్స్ ఇవ్వడం జరిగింది, ఎవరైనా మిస్ అయ్యింటే అది కూడా చూసేయండి. బహుళ ప్రయోజన పాఠశాలలను ప్రారంభించాలని సూచించింది ఏ కమిటీ అంటే మొదలయారి కమిషన్. స్వతంత్ర భారతదేశంలో అన్ని స్థాయిల విద్య ప్రాథమిక విద్య నుండి విశ్వవిద్యాలయ గురించి సిఫార్సులు చేసిన కమిషన్ ఏది అంటే కొఠారి కమిషన్. గమనించండి, ఇక్కడ స్వతంత్ర భారతదేశంలో అన్ని స్థాయిల విద్య ప్రాథమిక నుండి విశ్వవిద్యాలయాలకు సిఫార్సు చేసిన కమిషన్ ఏదంటే Kothari commission. Next Kothari commission క్రింది అంశాలను గురించి సూచనలు చేయలేదు అని అడిగాడు. సో కానిది ఏంటో చూడాలి. వైద్య విద్య గురించి చెప్పింది, న్యాయ విద్య గురించి చెప్పింది, ఉన్నత విద్య గురించి చెప్పింది. దేని గురించి చెప్పలేదంటే సాంకేతిక విద్య గురించి చెప్పలేదు ఈ Kothari commission. Next Kothari commission శీర్షికతో తన నివేదికను సమర్పించింది. గత డిఎస్సి బిట్ ఫ్రెండ్స్ గమనించండి. కొఠారి కమిషన్ శీర్షికతో తన నివేదికను సమర్పించిందంటే ఏ శీర్షికతో అంటే విద్యా జాతీయ అభివృద్ధి అనే శీర్షికతో తన నివేదికను సమర్పించడం జరిగింది. గత డిఎస్సి బిట్ ఫ్రెండ్స్ ఇది గమనించండి. కొఠారి కమిషన్ డాష్ పేరుతో వ్యవహరించారు. కొఠారి కమిషన్ ఏ పేరుతో వ్యవహరించారంటే విద్యా కమిషన్ పేరుతో 64, 64, 66 పేరుతో వ్యవహరించడం జరిగింది. So answer is first one. Next చూడండి, 10+2+3 విద్యా విధానాన్ని ప్రతిపాదించింది ఎవరంటే కొఠారి కమిషన్. భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు తన తరగతి గదులు రూపుదిద్దుకుంటుంది అన్నది ఎవరంటే కొఠారి కమిషన్. గత డిఎస్సి బిట్ ఫ్రెండ్స్ ఇది కూడా గమనించండి. భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు తన తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది అని ఏ కమిషన్ అంటే కొఠారి కమిషన్. ఇది గత డిఎస్సిలో బిట్ అడగడం జరిగింది, గమనించండి. పని అనుభవాన్ని వర్క్ ఎక్స్పీరియన్స్ ప్రతిపాదించింది ఎవరు? కొఠారి కమిషన్. ఈ పని అనుభవాన్ని ఏ కమిషన్లో చూడొచ్చు అంటే కొఠారి కమిషన్లో చూడొచ్చు. ఈ పని అనుభవాన్ని గురించి కూడా గాంధీజీ కూడా చెప్పడం జరిగింది. దాన్ని బేసిక్ ఎడ్యుకేషన్ అంటారనమాట. ఓకే, నెక్స్ట్ నైతిక విలువల గురించి రాధాకృష్ణ కమిషన్ శ్రీ ప్రకాష్ కమిటీ సూచనలు యథార్థంగా స్వీకరించి అమలు చేయాలని సూచించింది ఏది? నైతిక విలువల గురించి రాధాకృష్ణ కమిషన్ శ్రీ ప్రకాష్ కమిటీ సూచనలు యథార్థంగా స్వీకరించి అమలు చేయాలని, వీళ్ళు చేసిన సూచనలు అమలు చేయాలని చెప్పిన కమిటీ ఏదంటే కొఠారి కమిషన్ అనమాట. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గమనించండి. కొఠారి కమిషన్ క్రింది సూచనలు చేసింది. సాధారణ పాఠశాల విధానము, త్రిభాషా సూత్రం, ఇవి రెండు కరెక్టే ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి 1, 2, 3 అనమాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి friends, please do like. Kothari commission సిఫార్సుల ఆధారంగా రూపొందించబడిన జాతీయ విద్యా విధానం ఏది? కొఠారి కమిషన్ సిఫార్సుల ఆధారంగా రూపొందించబడిన జాతీయ విద్యా విధానమే 1968. ఇది మొదటి విద్యా విధానం ఫ్రెండ్స్, గమనించండి. జాతీయ మొదటి విద్యా విధానం ఏదంటే 1968. రెండో విద్యా విధానం ఏదంటే 1986. ఇది ఫస్ట్ది, ఇది రెండోది. ఓకేనా ఫ్రెండ్స్? భారతదేశంలో మొదటి జాతీయ విద్యా విధానం రూపొందించింది ఇప్పుడు చెప్పాను కదా 1968. భారతదేశంలో రెండవ జాతీయ విద్యా విధానం రూపొందించింది 1986. ఇప్పుడు చెప్పిన ఫ్రెండ్స్, ఇంత డిస్కషన్ చేసుకునేవి. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 10 మౌలిక అంశాలను సూచించింది. ఎన్సిఎఫ్ అనేది 10 మౌలిక అంశాలను సూచించింది కదా, అది ఏ విద్యా విధానం అంటే జాతీయ విద్యా విధానం 1986 అనమాట. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ 10 మౌలిక అంశాల గురించి ఒకసారి ఫోకస్ చేయండి ఆ మౌలిక అంశాల గురించి. ఎందుకంటే ఆ 10 మౌలిక అంశాలు ఇచ్చేసి దాంట్లో ఒక 5 ఇచ్చేసి దాంట్లో ఎన్సిఎఫ్ చట్టం ద్వారా 10 మౌలిక అంశాలు లేనిది ఏంటని అడగొచ్చు. సో ఒకసారి దాని మీద ఫోకస్ చేయండి. ఆన్సర్ వచ్చేసి జాతీయ విద్యా విధానం 1986. ఈ విద్యా విధానం ఆధారంగా డైట్, టీఏఎస్సీలు స్థాపించబడ్డాయి. గత డిఎస్సి బిట్ ఫ్రెండ్స్ గమనించండి. డైట్ అనేది ఏ విద్యా విధానం ద్వారా స్థాపించాయి అని అడిగాడు గత డిఎస్సిలో. సో ఆన్సర్ వచ్చేసి 1986. 1986 జాతీయ విద్యా విధానం ద్వారా మనకు డైట్లు అనేది రావడం జరిగింది, గమనించాలి గత డిఎస్సి బిట్ ఇది. ఫ్రెండ్స్, నెక్స్ట్ 61 బిట్స్ చూడబోయే ముందు ఒక చిన్న విషయం చెప్తాను ఇక్కడ నేను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, విద్యా దృక్పథాలకు సంబంధించి నేను కొంచెం ప్లాన్ వేసుకున్నాను. ఏ ఏరియా నుంచి బిట్లు అడగటానికి అవకాశం ఉంటుందని ఒక ప్లాన్ వేసుకున్నాను, అది మీకు చెప్పాలనుకుంటున్నాను, అందుకని చూపిస్తున్నాను చూడండి. విద్యా నిర్వచనాల మీద అనేది ఒక బిట్ రావడం జరుగుతుంది, అంటే హాఫ్ మార్క్ అనమాట. ఒక హాఫ్ మార్క్ అనేది ఖచ్చితంగా విద్యా నిర్వచనాల మీద ఒక బిట్ వస్తుంది. గత టీఎస్లో నిర్వచనాల మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేశాడు. నెక్స్ట్ విద్యా రకాలు ఉన్నాయి కదా, నీతి విద్య, అనీతి విద్య, యాదృచ్ఛిక విద్య ఉన్నాయి కదా, టైప్స్ ఆఫ్ ఎడ్యుకేషన్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఒకసారి చూసుకోండి. Formal education, informal educations, non formal educations ఉన్నాయి కదా, ఒకసారి అది కూడా చూసుకోండి. ఆ ఏరియా నుంచి కూడా ఒక బిట్ రావడానికి ఉండిద్ది, అంటే హాఫ్ మార్క్ రావచ్చు. వివిధ కాలాల్లో విద్య ఉన్నాయి కదా, ఇస్లాం కాలంలో విద్య, వేద కాలంలో, బౌద్ధ కాలంలో, జైన మత కాలంలో విద్యా విధానం, ఆ కాలంలో విద్యా విధానం ఎలా ఉండేది అనేది ఈ ఏరియా నుంచి కూడా బిట్ రావడానికి అవకాశం ఉంది. సో హాఫ్ మార్క్ రావచ్చు. కమిషన్లు, కమిటీలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దాని మీద ఖచ్చితంగా ఆ ఏరియా మీద ఓ బిట్ అనేది వస్తుంది. గత డిఎస్సి ప్రీవియస్ పేపర్స్ ఒకసారి చూసుకోండి. మీకు నేను చెప్పిన ఈ వీటిలో చెప్పిన గత డిఎస్సిలో ప్రీవియస్ పేపర్స్ గమనిస్తే ఖచ్చితంగా ఈ ఏరియా నుంచే బిట్లు రావడం జరిగింది, గమనించండి. కావాలంటే ఒకసారి ప్రీవియస్ పేపర్స్ చూడండి, అది కూడా నా ఛానల్లో వీడియో ఉంది, అది కూడా చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కమిటీలు ఎక్కువగా హర్టాగ్ కమిటీ గురించి, హంటర్ కమిషన్ గురించి అడగటం జరిగింది గత డిఎస్సిలో, గమనించండి. నెక్స్ట్ అదేవిధంగా కొఠారి కమిషన్ గురించి కూడా అడిగారు.
ఉపాధ్యాయుని సాధికారత మనకి సెకండ్ చాప్టర్ ఉంది కదా పిఐలో, ఉపాధ్యాయుని సాధికారత, ఈ ఏరియా నుంచి కూడా ఒక బిట్ అనేది రావడం జరిగింది. మెయిన్ ఇదే కదా ఫ్రెండ్స్ మనకి. సో ఈ ఏరియా నుంచి ఖచ్చితంగా అనేది బిట్ అనేది వస్తుంది. సో హాఫ్ మార్క్ మన చేతి, సో ఇది బాగా నేర్చుకున్నామంటే హాఫ్ మార్క్ మన చేతుల్లో ఉన్నట్టే. ఎన్సిఎఫ్, ఎన్ఈపి ఇది ఆల్రెడీ మన సైకాలజీలో చదువుకునే ఉంటాము. ఈ ఏరియా నుంచి ఒక బిట్ రావచ్చు, ఈ ఏరియా నుంచి ఒక బిట్ రావచ్చు. చట్టాలు హక్కులు ఉన్నాయి కదా, ఈ ఏరియా నుంచి కూడా ఒక బిట్ రావచ్చు. సో టోటల్గా పిఐ నుంచి 4 మార్క్స్ మనకి వస్తాయి అన్నమాట. అంటే 8 బిట్స్ వస్తే 4 మార్క్స్ మనం గెయిన్ చేయగలము. ఈ పాయింట్స్ అనేది మీరు గుర్తుపెట్టుకొని ఈ ఏరియాలో మీరు బాగా చదువుకొని ఉన్నారంటే ఖచ్చితంగా అనేది మీరు పిఐకి సంబంధించిన క్వశ్చన్స్ వస్తే మీరు పెట్టగలరు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ బిట్కి వెళ్దాం. ప్రాథమిక విద్య బలోపేతం చేసే ఆపరేషన్ బ్లాక్ బోర్డు ప్రతిపాదించింది ఎప్పుడు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి 1986 అనమాట. ఆపరేషన్ ఓబీబీ అనమాట. ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అంటే ఓబీబీ. సో ఐజీఎన్ఓయు స్థాపించబడిన సంవత్సరం అని అడిగారు. ఐజీఎన్ఓయు స్థాపించబడిన సంవత్సరం వచ్చేసి 1985 friends. Answer fourth one. Ishwarbhai Patel committee సూచించిన ముఖ్య అంశాలు ఏంటంటే SUPW friends, most most important. ఏం గురించి ఒకసారి ఫోకస్ చేయండి. ఏం గురించి కూడా గత డిఎస్సీలో అడగటం జరిగింది. ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ సూచించిన ముఖ్య అంశాలు వచ్చేసి సోషల్ యూజ్ఫుల్ ప్రోడక్ట్ వర్క్ అనమాట SUPW అంటే. ఒకసారి ఏం కూడా చూడండి, 1977లో రావడం జరిగింది ఈ కమిటీ. ఇది కూడా చూడండి ఒకసారి. నెక్స్ట్ పని అనుభవం SUPW తత్వం ఆధారం ఏంటి అని అడిగారు. చెప్పాను కదా ఇందాక, గాంధీజీ కూడా చెప్పడం జరిగింది వర్క్ ఎక్స్పీరియన్స్ గురించి. గాంధీజీ ప్రకారం బేసిక్ ఎడ్యుకేషన్ అనమాట అది. ఒకసారి ఇది కూడా చూసుకోండి. దీని తత్వం ఆధారం ఎవరంటే గాంధీజీ అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.